ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా కానుకగా గ్రామాలకు భారీ శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. గ్రామ పంచాయతీలలో పెండింగ్ బిల్లులు దసరా లోపు క్లియర్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు. గ్రామాల్లో మరమ్మతుల పనులు కూడా దసరాలోపు పూర్తవుతాయని తెలుస్తుంది. రోడ్లు కానీ, లైట్లు కానీ, వీధి ద్వీపాలు కానీ ఇలాంటి ప్రాథమిక రిపేర్లను కూడా చేయించాలని ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 11,756 గ్రామాలకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు.